దేవుని సన్నిధిలో ప్రార్థించువాడు కదలడు ఎన్నడు, కదపలేరు ఎవ్వరు.
తన ప్రాణము దక్కించుకునివాడు దానిని పోగొట్టుకొనును, కానీ నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకునివాడు దానిని. ఈ మాటలు ఏంటి ఎలాగుంటాయి చెప్పండి? ఇంత సమర్పణ అవసరమా? దేని కొరకు? దేవుని యొక్క సేవ కొరకు, దేవుని యొక్క పని కొరకు, దేవుని రాజ్యాన్ని ప్రకటించడం కొరకు ఇంత సమర్పణ అవసరం అంటే అవసరమే. అవసరం కాబట్టి ఈ 12 మంది శిష్యులు ఏం చేశారండి? ఆయనను ఆ విధముగా వెంబడించడం అనేది జరిగింది. అందుకొరకని దేవుని రాజ్యమును గురించి ప్రకటించే వ్యక్తికి సరి అయిన సమర్పణ ఉండాలి. హల్లెలూయా. కానీ 12 మంది అపోస్తలుల గొప్పతనంలో, ఆత్మీయతలో గొప్పగా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, వారు సమర్పణ ఎలా ఉన్నదంటే, పిలిచిన వెంటనే, హల్లెలూయా. ఒక ఆయన పిలిస్తే యేసుప్రభు వారు ఏమన్నాడంటే, అయ్యా మా తండ్రి చనిపోయినాడు, ఏం చేయాలా, నేను పాతి పెట్టి వస్తానన్నాడు ఒక ఆయన. ఇంకొక ఆయన ఏమన్నాడు, రకరకాల రకరకాల కారణాలు చెప్తూ చాలామంది శిష్యులు వెళ్ళిపోయారు. కానీ ఈ 12 మంది అలాంటి వారు కాదు. హల్లెలూయా. ఊరు విడిసి, జాడ మరిసి, కుటుంబాన్ని వదిలి ఎవరి కొరకు బయలుదేరారు వీళ్ళు? చెప్పండి. హల్లెలూయా. అంటే పిలవబడిన వాని యొక్క ధైర్యం ఎటువంటిదో ఇక్కడ మనకు కనిపిస్తుంది. దేవునికి స్తోత్రం. కానీ 12 మంది శిష్యులు పిలువబడిన వారు కాబట్టి, దేవుని ద్వారా పిలువబడిన వారు కాబట్టి, దేవుని ఆత్మ ద్వారా పంపబడిన వారు కాబట్టి, దేవుని కొరకు అంత సమర్పణ కలిగిన వారు కాబట్టి, తల్లినైనను తండ్రినైనను అక్కనైనను శనులైనను చివరికి ప్రాణమైనను. హల్లెలూయా, హల్లెలూయా, హలే. అంటే దేవుని యొక్క పిలుపులో సమర్పణ లేనటువంటి ఏ సేవకుడు కూడా, దర్శనం లేని ఏ సేవకుడు కూడా, దేవుని కొరకు నిలబడాలని ఒక మంచి నిర్ణయం తీసుకోలేని ఏ సేవకుడు కూడా దేవుని పనిలో ఫలించడు. హల్లెలూయా. అందుకొరకని ఇది ఒక యుద్ధం లాంటిది. ఏది? దేవుని యొక్క పని ఇది ఒక యుద్ధము లాంటిది. శత్రువు కంటే బలము కలిగి ఉండాలి, శత్రువు కంటే తెగింపు కలిగి ఉండాలి. అందుకొరకని ఈ 12 మంది ఎలా ఉన్నారంటే, ఎలా ఉన్నారు? యేసు ప్రభు వారి కొరకు వారు ధనాన్నే కానీ, వారి ప్రాణాలే కానీ, వారి కుటుంబాలే కానీ సర్వము కూడా విడిచిపెట్టేశారన్నమాట.
అందుకొరకు ఈ పరిశుద్ధ గ్రంథములో ఈ అపోస్తుల కార్యములని ఈ గ్రంథము రాయడము నిజముగా ఈరోజు మనకు ఎంతో ఉజ్జీవాన్ని, ఆత్మీయతను నిత్యము అనుగ్రహిస్తూనే ఉంటాయి. ఎందుకంటే వారి శిష్యులే మనకు మాదిరి. హల్లెలూయా. వారి శిష్యులే మనకి మాదిరిగా ఉన్నారు కాబట్టి అందుకొరకని ఈ లోకములో దేవుని కొరకు సరి అయిన సమర్పణ కలిగిన వారు కాబట్టి వాళ్ళు అపోస్తులు అనే పేరుని వారు సార్థకము చేసుకోవడం అనేది జరిగింది. దేవునికి స్తోత్రం. అప్పటికి ఉన్నటువంటి యూదా తప్పిస్తే ఈ 11 మంది, ఆ 11తో పాటు ఆనాటి నుండి నేటి వరకు కూడా అనేక మంది క్రైస్తవులు దేవుని కొరకు హతసాక్షులు అవ్వడానికి వాళ్ళు భయపడడం లేదు. హల్లెలూయా. ఏంటండి? ప్రభు యేసుని శిష్యుడనై ప్రభు ప్రేమలో పాదుకొని ప్రకటింతును లోకములో పరిశుద్ధుని ప్రేమ కదా. పరమాత్మ ప్రోక్షణతో పరిపూర్ణ సమర్పణతో నంబులు ప్రభు కొరకు ప్రాణార్పణము చేతు నడిపించు నానావా నడి సాంద్రమున దేవా నవజీవన మార్గమున నా జన్మ తరింప. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మాసిలామణి గారు ఆ నడిపించినావనే పాటలు రాస్తూ ఆ చివరి చరణములు అంటాడు ఆయన. ఏమంటాడు? ఏమంటాడు? ప్రాణంబులు ప్రభు కొరకు ప్రాణార్పణ ప్రాణార్పణ. అది దేవునికి స్తోత్రం. అది గెలుపు, అది పిలుపు, అది దర్శనం. దేవుడు తను నడిపించినటువంటి విధానం తెగింపు అంటే వాడు అలాగే ఉంటుందండి. అందుకొరకు 12 మంది అపోస్తలులు వారు సమర్పణ అనేది ప్రతి క్రైస్తవుని జీవితంలో ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు యేసుప్రభు వారి శిష్యులకి మనలాంటి బలహీనతలు ఉంటే ఏ బలహీనతలు? మానసికమైన బలహీనతలు. అంటే ప్రార్థన చేస్తూ పాపం చేయడం, ఉపవాసం ఉంటూ పాపం చేయడం, అన్ని దేవునికి సంతోషపెట్టడం, అటు సైతానికి సంతోషపెట్టే భక్తి ఆనాటి శిష్యులకు లేనే లేదు.
కాబట్టి వాళ్ళు ఒకేసారి నిలబడ్డారు. ఎవరి కొరకు? ఎలా నిలబడ్డారు? ఎలా నిలబడ్డారు చెప్పండి? ఎలా నిలబడ్డారు? సరైన సమర్పణ. Yes, decide. I'm decide to follow Jesus. I'm decide to follow Jesus. నేను యేసు మేము వెంబడిస్తాం. ఇంకా అందులో రాజీ లేదు. Praise the Lord. Hallelujah, hallelujah. ఇప్పుడు మన సమర్పణ ఎలా ఉందో ఒకసారి చూసుకుందాం, ఆలోచన చేసుకుందాం. వారు దేవుని కొరకు వారు సర్వాన్ని విడిచిపెడితే మనమేం విడిచిపెడతాం? ఏం విడిచిపెడుతున్నాం? కనీసం నీ పాపాన్నైనా వదిలేయి అంటే కూడా కొంతమంది ఏం చేస్తారు, ఆ పాపాన్ని వదులుకొని చర్చి కూడా మానేసిన చాలామంది ఉన్నారు. ఎందుకంటే చర్చికి వెళ్తే ఇల్లు ఈ పాపం వదిలేయండి, ఆ పాపం వదిలేయండి, అలాగుండండి ఎలాగుండండి అని చెప్తారు. అక్కడికి వెళ్ళడం ఎందుకు? ఆ మాటలన్నీ వాళ్ళు చేసిన వాళ్ళకి ఎలాగుంటాయంటే దైవ సేవకుడు పోతే తిట్లే తిట్టినట్టు ఉంటుంది. ఎంతకైనా గోలింటాం రా బాబు, మనకి ఏ వ్యసనాలు ఉన్నాయో, మనకి ఏ చెడ్డబుద్ధులు అయితే ఉన్నాయో అవే అయ్యగారు మాట్లాడుతుంటారు అనుకుంటారు చాలామంది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రేమించి మాట్లాడుతున్నాడని మాత్రం నీవు అనుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవ సేవకుడు ఒక తండ్రి లాంటి వాడు. తండ్రి ప్రేమతో చెప్పేటప్పుడు వినుకుంటే అది ఆశీర్వాదం. ఒకవేళ ఆ తండ్రి మాట నేను వినను అంటే మనకేమి లేదు, ఆశీర్వాదము కోల్పోతున్నాం. అందుకొరకని సేవకుడికి ఎవరి మీద కోపం ఉండదండి. ఎందుకంటే ఎవరి మీద కోపం ఉన్నా ఏటి నష్టం చెప్పండి? ఎవరికి నష్టం? సేవకుడికే నష్టం. ప్రభువారు ఏమన్నారు? ఇదిగో లోకంలోనికి మేము నేను పంపుతున్నాను, పాముల వలె వివేకముగాను పావురాల వలె ఎలాగ ఉండాలంట? అలా ఉంటేనే దేవుని సేవలో మనం ముందుకు వెళ్ళగలం. నిష్కపటం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకొరకు 12 మంది శిష్యుల యొక్క జీవితంలో వాళ్ళు అపోస్తలులు ఎందుకు అయ్యారో కొంచెమే మనం నేర్చుకున్నాం. దేవునికి స్తోత్రం.